నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలోని కార్యకర్తలు కావచ్చు, కేడర్ కావచ్చు, ప్రతి ఒక్కరూ గట్టిగా గుసగుసలు వినిపిస్తుంది ఏంటంటే, ఇక ఆ పార్టీలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నుంచి పదవి తప్పుకోమని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఆ పార్టీలో ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఇంకా ఆ పార్టీ వచ్చే అవకాశం కూడా ఉందా లేదా, ఏం జరగబోతుంది, ఇలాంటివన్నీ చర్చించుకునే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ నేతల్లోనే క్యాడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు గట్టిగా వినిపిస్తున్న మాటలు ఏంటంటే ఆ పదవి నుంచి తప్పుకోమని వినిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది సార్ పార్టీలు అంటే ఏం చెప్తారు సార్?
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీకి ఏదో పాట ఉంటుంది, ఒక సాంగ్, ఏది రావాలి జగన్ కావాలి జగన్. ఇప్పుడు ఏమంటున్నారు, పోవాలి జగన్, ఇవాళ కావాలి బీసీ అంటున్నారా? అంటే ఈ పార్టీ బతకాలని జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా?
ఫస్ట్
ఇప్పుడు ఏంటి, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పరిస్థితికి ప్రధాన కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏంటి, అటు అధికారంలో ఉన్నప్పుడు దమనకాండ, అసలు జనాన్ని కలవకపోవడం, ఎవరికి అందుబాటులో లేకపోవడం, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత 11 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి వెళ్ళకపోవడం, వారానికి 2 రోజులు ఇక్కడ ఉండటం, 5 రోజులు బెంగళూరులో యలహంకలో ఉండటం, ఈ పరిస్థితుల్లో నీకు పార్టీ నడపటం ఇష్టం లేదు, వదిలే పదవి, అధ్యక్షుడిగా ఇంకొకళ్ళని ఎవరినైనా పెట్టు. ఇప్పుడు ఒక బీసీని వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చేయమని డిమాండ్ ఇప్పుడు మనం చూసాం, తెలుగుదేశం పార్టీ ఏపీ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావు, ఉత్తరాంధ్ర బీసీ.
డిమాండ్ చేస్తున్నారు సార్. అవును,
అదేవిధంగా బీజేపీ లేటెస్ట్గా మనం చూసాం, పివిఎన్ మాధవ్ ఉత్తరాంధ్ర, మరి బీసీని అక్కడ బీజేపీ అధ్యక్షుడిగా చేసిన పరిస్థితుల్లో ఇవాళ వైసీపీ కూడా ఒక బీసీ ఉత్తరాంధ్రని అధ్యక్షుడిగా చేయమన్న డిమాండ్.
డిమాండ్ చేస్తున్నారు. అవును,
ఎందుకంటే ఇవాళ ఉత్తరాంధ్రలో YSR Congress party root out అయిపోయింది. నీకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ 3 జిల్లాల్లో నీకు 34 స్థానాల్లో 2 గెలిచారు, అది కూడా ఎస్టీ. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇప్పుడు మనం చూసాం, ఏది గతంలో 151 సీట్లలో ఉన్నటువంటి వైసీపీ 11 సీట్లకి దిగజారిపోయిన పరిస్థితుల్లో ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి అధ్యక్షుడిగా పార్టీకి ఒక ఉత్తరాంధ్ర బీసీని పెడతాడా పెట్టడా?
ఇదే హాట్ టాపిక్గా చర్చ జరుగుతుంది సార్ ఇప్పుడు.
ఇప్పుడు తల్లినే తీసేశాడు గౌరవాధ్యక్షురాలుగా, ఆయన శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు.
ఇప్పుడు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాశ్వత అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. మీరు భరించాల్సిందే. ఏది పార్టీ ఉన్నంత వరకు ఇక ఆయనే అధ్యక్షుడని విజయసాయిరెడ్డి తీర్మానం చేశాడు. ప్లీనరీలో విజయసాయిరెడ్డి పెట్టిన తీర్మానం, ఈ పార్టీకి శాశ్వత అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా నువ్వు బీసీ ఎక్కడి నుంచి వస్తాడు? ఇక ఉత్తరాంధ్రకి ఎక్కడి నుంచి అవకాశం ఉంటుంది? అసలు ఏ పార్టీకైనా శాశ్వత అధ్యక్షుడు ఉంటాడా?
ఉండదు కదా సార్, అసలు ఏ పార్టీకి ఉండదు.
అసలు ఎన్నాళ్ళు ఉంటుంది నీ పార్టీ? ఉండి ఉండని పార్టీ. ఇప్పుడు గతంలో అనేవాళ్ళు మఖలో పుట్టి పొబ్బలో పోయే పార్టీలు అనేవాళ్ళు ఎన్టీఆర్. కొన్ని పార్టీలని గాలి బుడగా పార్టీలు, దానికి శాశ్వత అధ్యక్షుడేంటి?
అవును.
ఇప్పుడు తల్లినే తీసేశాడు. గతంలో ఈ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా విజయలక్ష్మి ఉన్నారు, అలాంటి విజయమ్మని తీసేశారు. అంటే పార్టీ అధ్యక్షుడిగా తల్లినే చూడలేని కళ్ళకి బీసీని చూస్తాడా? ఆ కళ్ళు బీసీని అధ్యక్షుడిగా ఉండనిస్తాయా?
కష్టం సార్.
కాకపోతే ఒకటి, పార్టీ బతకాలంటే ఏదో ఒక మార్పు ఉండాలి.
అవును.
మార్పు లేనిదే రాజకీయం లేదు. సంస్థాగతంగా నీ పార్టీ బలపడాలన్నా నువ్వు పనిచేయవు, పనిచేసే వాళ్ళని చేయనీయడు.
పిలవరు. అవును.
ఇప్పుడు నీకు లేరా నీ పార్టీలో బీసీలు? ఇప్పుడు మనం చూసాం ధర్మాన ప్రసాదరావు, ఆయన ఏంటి రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో ఉన్నాడు, ఒక 7-8 సార్లు పోటీ చేశాడు, నీ క్యాబినెట్లో పనిచేశాడు ధర్మాన కృష్ణదాస్. అక్కడ శ్రీకాకుళంలో మరి అది సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ కుటుంబం. చెయ్యి, ధర్మాన ప్రసాదరావుని వైసీపీ అధ్యక్షుడిగా ప్రకటించు. ఆయన అసలు అస్త్ర సన్యాసం చేసినట్టున్నాడు. ఎటు ఇక జగన్తో పొసగదు, ఈ పార్టీ ఇక బతకదని ఆయన మొదటే కాడి కింద పడేశాడు.
అవును.
సరే, ఆయన కాకపోతే botsa satyanarayana చెయ్యి. ఇప్పుడు ఇవాళ ఎటు ఆయన కౌన్సిల్లో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, క్యాబినెట్ ర్యాంకు కూడా ఉంది, ఆయనకే ఇవ్వచ్చు కదా.
అవును.
ఇప్పుడు ఏంటి ఇక్కడ మనం చూసాము, ఆయనకు ఒక 4-5 సీట్లు ఇచ్చారు. బొత్స ఝాన్సీ ఎంపీగా, లేకపోతే బొత్స అప్పలనాయుడు ఎమ్మెల్యే సీటు, మజ్జి శ్రీనివాసరావు, అప్పుడు మేనల్లుడి వియ్యంకుడికి కూడా ఇచ్చినట్టున్నాడు.
అవును.
4-5 సీట్లు వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ బొత్స కుటుంబం సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం, ఆయన చేయండి పార్టీ అధ్యక్షుడిగా. లేదు రాయలసీమలో ఎవరో ఒక బీసీని చేయి.
అవును.
అదేమంటే ఏమంటాడు, నేను బీసీ ఉప ముఖ్యమంత్రి ఇచ్చానంటాడు. అదేంటది 6,000, అది ఉన్నా లేనట్టే.
అవునవును. లేనట్టే.
నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ పార్టీ బతకాలని ఉంటే నువ్వు చేయాల్సిన మార్పులు ఆ దిశగా అడుగు లేదు.
అవును.
అది లేకపోగా ఇక రప్ప రప్ప అంటాడు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డే ఇవాళ ఆ పార్టీకి ఒక శనిగా మారాడు, ఒక చీడ ఒక పీడగా మారిన పరిస్థితుల్లో ఆ పార్టీని ఆయన నిలబడనీడు, బతకనీడు అన్నమాట.
బతకనివ్వరు.
అంటే ఇప్పుడు పాము తన పిల్లల్ని తను మింగేసుద్దంట. అట్లా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇవాళ నాయకుల్ని మింగేస్తున్నాడా? ఇప్పుడు గతంలో చూసాం, ఏది అటు మరి ఎమ్మెల్యేలందరినీ మార్చేశాడు, 82 మందిని, ఒక 43 మందికి అసలు టికెట్ ఎగ్గొట్టాడు.
మార్చేయడం. అవును. అవును.
కొంతమందిని ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పోటీ చేయమన్నాడు, ఈ జిల్లా వాడిని ఆ జిల్లాలో పోటీ పెట్టాడు.
అవును.
అంటే జగన్ చేసిన తప్పులు ఇవాళ ఆ పాపాలు శాపాలుగా మారి అతన్ని వెంటాడాయి. ఎక్కడ 151, ఎక్కడ 11.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ 43 ఏళ్లుగా ఇవాళ మరి ప్రజల్లో ఇంత గుండెల్లో నిలబడిపోయిందంటే ఆ రోజు ఎన్టీ రామారావు బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్స్,
అవును.
ఆయన 20% ఇస్తే చంద్రబాబు 33% ఏమో పెంచాడు. బీసీలు ఇవాళ స్థానిక సంస్థల్లో ఇవాళ వాళ్ళు నిలబడ్డారంటే, ఇవాళ రాజ్యాధికారంలో భాగస్వామ్యం వచ్చిందంటే, ఇప్పుడు ఆ దేవేందర్ గౌడ్ ఆయన జడ్పీ చైర్మన్గా గెలిచి మరి హోమ్ మినిస్టర్, మరి అనేక సార్లు ఎమ్మెల్యే, యనమల రామకృష్ణుడు 6 సార్లు ఎమ్మెల్యే, అసలు ఆయన ప్రతిసారి క్యాబినెట్లో ఉంటాడు మంత్రి.
అవును. అవును.
ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రిగా పనిచేశాడు ఎర్రన్నాయుడు. ఇప్పుడు అచ్చెన్నాయుడు మరి ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు, ఏ తెలుగుదేశం అధ్యక్షుడిగా పనిచేశాడు.
పనిచేశారు.
రామ్మోహన్ నాయుడు ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నాడు. అంటే బీసీలు ఎందుకు ఇవాళ తెలుగుదేశం ఇవాళ వెన్నెముక్కగా నిలబడ్డారంటే, నిన్న సత్యకుమార్ చెప్పాడు, మంత్రి సత్యకుమార్ నిన్న మాట్లాడుతూ బి అంటే బలం, సి అంటే చైతన్యం, బీసీ అంటే ఇవాళ వాళ్ళు బలవంతులు, వాళ్ళు చైతన్యవంతులు అంటూ జగన్మోహన్ రెడ్డి బీసీల గొంతు కోసాడన్నాడు.
చైతన్య. అవును.
జై జగన్ అన్నందుకు ఆ చంద్రయ్య యాదవ్ అనేవాడు గొంతు కోసేశారు, ఆ ధర్మవరంలో చంద్రశేఖర్ అనేవాడిని చంపారు, నందం సుబ్బయ్యని ప్రొద్దుటూరులో చంపారు, 200 మంది బీసీలను హత్య చేశారంట.
అవునవును. చంద్రయ్య. అవును.
ఎందుకు ఇవాళ బీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత దూరం అయ్యారంటే ఆ దమనకాండ, ఎస్సీలు ఎస్టీలు ఇప్పటికి కూడా జగన్లో మార్పు లేకపోతే, ఇప్పుడు ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడ ఎతుక్కోవాలి.
అవును. లేదు. వెతుక్కోవాలి. అవును.
ఇప్పుడు నీ పరపతి ఎక్కడ దెబ్బతింది? బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలలో. నువ్వు అక్కడ నిలబడాలంటే వాళ్ళని మళ్ళా నువ్వు పదవులు ఇవ్వాలి, రాజ్యాధికారంలో భాగస్వాముల్ని చేయాలి.
చెయ్యాలి.
అబ్బే, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా మనం చూసాం, ఒక 1000 పైగా పోస్టులు సొంత సామాజిక వర్గానికి ఆయన చెడ్డ పేరు తెచ్చుకున్నాడు.
లేదు. అవును.
ఇప్పుడు ఆ సమన్వయకర్తలను పెట్టాడు, ఒక 6గురినో ఏమో పెట్టాడు. ఎవరు?
అందరూ వాళ్లే కదా. Sajjala Ramakrishna Reddy, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి. అరే నీ సామాజిక వర్గం అందరూ అన్ని పోస్టులు వాళ్ళక. ఇప్పుడు ఇవాళ ఏంటి, ఇప్పటికైనా కూడా అతనిలో కనీసం బడుగులు, బలహీన వర్గాలు వాళ్ళని ప్రోత్సహిద్దామన్న ఆలోచన లేకపోతే 11 మంది ఎమ్మెల్యేలని గెలిపిస్తే అసెంబ్లీకి పోడు.
పోడు.
అంటే నువ్వు రాజకీయ పార్టీ ఇవాళ నిలబెడతావా, చంపేస్తావా?
ఇప్పుడు అదే జరుగుతుంది కదా సార్, చర్చ ఆ టాపిక్గా మారుస్తుంది. అసెంబ్లీకి వెళ్ళని జగన్మోహన్ రెడ్డి ప్రజలు గొంతు వినాలని పర్యటనలు చేస్తున్నారు. మరి నెక్స్ట్ 2029లో మేము అధికారంలోకి వస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇటు చూస్తుంటే కార్యకర్తల్లోనే ఇక మాకు వద్దు అని జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు వినిపిస్తుంది. అసలు ఏం జరుగుతుందో, ఏమి నెక్స్ట్ ఏం జరగబోతుందో జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు సార్ అసలు?
అతనికి ఇవాళ పార్టీని నిలబెట్టాలని కానీ, పార్టీని ఇవాళ మళ్ళా బతికిద్దామని కానీ లేదు. ఉన్నాడైతే ఈ రప్ప రప్ప అంటాడా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తే రప్ప రప్ప అంటున్నారు.
అవును అవును.
అంటే ఎవరి మెడలు కోస్తావు? అందుకే Pawan Kalyan తిట్టింది ఏమని, ఇప్పుడు నువ్వు రప్ప రప్ప కోస్తానంటే మెడ కూడా చూపించినట్టున్నాడు, కోంచుకోవటానికి ఎవరు సిద్ధంగా లేరంటూ తాటాకు చప్పుళ్ళకి బెదర్రని ఆయన వార్నింగ్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ పార్టీకి ఒక శని, ఒక చీడ పీడ.
అవును
ఆయన్ను వదిలేస్తే ఆ పార్టీ బాగుపడుద్ది. కనీసం ఆ దిశగా అన్న ఆ 11 మంది ఎమ్మెల్యేలు నువ్వు రాకపోతే రాపోయావు, మేము వెళ్తాం అసెంబ్లీకి అని ఆ 10 మంది కనుక అసెంబ్లీకి వెళ్తే వాళ్ళ పార్టీ బతుకుద్ది.
అవును బతుకుతుంది. అవును.
అబ్బే ఎందుకు వెళ్ళనిస్తారు? అసెంబ్లీకి పోనీయరు, పార్టీని బతకనివ్వరు.
Thank you sir.